1,756 రిటర్నబుల్ ప్లాట్ల కేటాయింపు. రాజధాని అమరావతి నిర్మాణానికి భూములిచ్చిన పెనుమాక జరీబు రైతులకు మంగళవారం విజయవాడలోని ఏపీ crda కార్యాలయంలో ఈ లాటరీ నిర్వహించి 1,756 ప్లాట్లు కేటాయించారు. వీటిలో 1,033 నివాస, 723 వాణిజ్య ప్లాట్లు ఉన్నాయి. crda ల్యాండ్స్ విభాగం స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వి డేవిడ్ రాజు మాట్లాడుతూ, భౌగోళికంగా ప్లాట్లు ఎక్కడ ఉన్నాయో రైతులకు చూపించేందుకు జీఐఎస్ సిబ్బంది, గ్రామ సర్వేయర్లను నియమించామని తెలిపారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియకు రుసుము చెల్లించాల్సిన అవసరం లేదన్నారు. ఈ లాటరీ కార్యక్రమానికి రాలేకపోయిన రైతులు తమ ప్లాట్లకు సంబంధించిన ప్రొవిజనల్ సర్టిఫికెట్లను పెనుమాక కాంపిటెంట్ అథారిటీ కార్యాలయంలో పొందవచ్చన్నారు. CRDA office management director V Srinivasarao, planning విభాగం director V Suresh Kumar, special deputy collector A G Chinnikrishna, IT విభాగ అదనపు డైరెక్టర్ పెద్ది అజయ్ బాబు, ప్రాజెక్టు మేనేజర్లు లక్ష్మీప్రసన్న, సిహెచ్ శివశంకరరావు తదితరులు పాల్గొన్నారు. రైతులకు సర్టిఫికెట్లు అందిస్తున్న డేవిడ్ రాజు.